విజయవాడ వెస్ట్ టికెట్ దక్కని పోతిన మహేష్ లో నిర్వేదం ఆవహించింది. ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు కూడా ఇంకిపోయాయంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారాయన. పోరాడి పోరాడి అలసిపోయానంటూ క్యాడర్ కి చెప్పారు పోతిన మహేష్. తనకు ఇంకా ఎన్నాళ్ళీ పరీక్ష అంటూ అనుచరుల ముందు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఏం చేయాలో తెలియక యేసు ప్రభువుకు బాధ చెప్పుకున్నాను అంటున్నారు పోతిన మహేష్. టీడీపీ నేతలు జనసేనలో చీలిక తెస్తున్నారంటూ ట్వీట్ చేశారాయన. వాళ్ల పార్టీపై ఫోకస్ పెట్టుకోవాలంటూ ఆ ట్వీట్లో టీడీపీ నేతలకు హితవు పలికారు పోతిన మహేష్.
నేను చెప్పా, మహేష్ కళ్ళంబటి నీళ్ళు రావట్లే, ఏం చేయను, కళ్ళంబటి నీళ్ళు తెచ్చుకొని పొద్దున్న వెళ్ళి యేసు ప్రభు సిలువకి చెప్పుకున్నా నా బాధ. అంతకన్నా ఏం చేయండి, అవకాశం రాలా, ఏం చేయ, పోరాడు, ఇంకా చేయలేకపోతున్నాను, ఇంకా నా వల్ల అవ్వట్లా, ఇంకా ఏం చేయను ఇంకా. అందుకనే పొద్దున్న మాట్లాడా, మీరందరూ అడుగుతున్నారు మహేష్ మహేష్ ఏం చేయను, ఇంకా ఇంకా ఏం చేయాలి, ఇంకా ఏం చేయాలి, ప్రతిరోజు పరీక్ష అంటే ఎక్కడి నుంచి చేయను? మీరు కూడా ఆలోచించాలి, ఎక్కడ పరీక్ష అంటే ఎక్కడి నుంచి చేయను? ప్రతిరోజు ప్రతిరోజు పరీక్షేనా నాకు? ప్రతిరోజు పొద్దున్న నుంచి రాత్రి వరకు పరీక్ష పెడితే ఎక్కడి నుంచి చేస్తాను నేను కూడా?
గుడ్ ఫ్రైడే సందర్భంగా ఇవాళ పోతిన మహేష్ యేసు ప్రభు శిలువ మోశారు. తన బాధను చెప్పుకోవడానికి చర్చికి వెళ్లానన్నారు. టికెట్ కోసం ఎంత పోరాడినా ఎంత ఏడ్చినా న్యాయం జరగట్లేదని ఆవేదనగా అనుచరులకు చెప్పుకున్నారు. టికెట్ వస్తుందా రాదా అని అందరూ అడుగుతుంటే ఏమని చెప్పాలి, ఎలా చెప్పాలి అంటూ చెమర్చిన కళ్లతో మాట్లాడారు పోతిన.
నేను చెప్పా, మహేష్ కళ్ళంబటి నీళ్ళు రావట్లే, ఏం చేయను, కళ్ళంబటి నీళ్ళు తెచ్చుకొని పొద్దున్న వెళ్ళి యేసు ప్రభు సిలువకి చెప్పుకున్నా నా బాధ. అంతకన్నా ఏం చేయండి, అవకాశం రాలా, ఏం చేయ, పోరాడు, ఇంకా చేయలేకపోతున్నాను, ఇంకా నా వల్ల అవ్వట్లా, ఇంకా ఏం చేయను ఇంకా. అందుకనే పొద్దున్న మాట్లాడా, మీరందరూ అడుగుతున్నారు మహేష్ మహేష్ ఏం చేయను, ఇంకా ఇంకా ఏం చేయాలి, ఇంకా ఏం చేయాలి, ప్రతిరోజు పరీక్ష అంటే ఎక్కడి నుంచి చేయను? మీరు కూడా ఆలోచించాలి, ఎక్కడ పరీక్ష అంటే ఎక్కడి నుంచి చేయను? ప్రతిరోజు ప్రతిరోజు పరీక్షేనా నాకు? ప్రతిరోజు పొద్దున్న నుంచి రాత్రి వరకు పరీక్ష పెడితే ఎక్కడి నుంచి చేస్తాను నేను?